తల్లి బిడ్డ సంరక్షణకు కేరాఫ్ అడ్రస్గా మారింది tirupati లోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి. ముఖ్యంగా అప్పుడే పుట్టిన పిల్లల సంరక్షణ, బరువు తక్కువగా పుట్టిన పిల్లలకు మెరుగైన వైద్య సదుపాయాలు ఉన్నాయి. tirupati నగరంలో 1968 సంవత్సరంలో ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. ఈ ఆసుపత్రి అంచెలంచెలుగా ఎదిగి నేడు దాదాపు 370 బెడ్లతో రాయలసీమ జిల్లాలోనే మహిళలకు పెద్ద ఆసుపత్రిగా పేరు పొందింది. ఇక్కడ ప్రతిరోజు 30 నుంచి 40 సాధారణ ప్రసవాలు, 10 నుంచి 15 సిజేరియన్ ఆపరేషన్లు, అవి కాకుండా గర్భాశయ చికిత్సలు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు జరుగుతుంటాయి. ప్రస్తుతం ఈ ఆసుపత్రిలో అప్పుడే పుట్టిన పిల్లల కోసం మరియు బరువు తక్కువగా పుట్టిన పిల్లల కోసం నవజాత శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఐసీయూతో కూడిన 30 బెడ్లు అందుబాటులో ఉన్నాయి. నెలలు తక్కువగా పుట్టిన పిల్లలతో పాటు బరువు తక్కువగా ఉన్నవారు, పుట్టుకతోనే వివిధ వ్యాధులతో ఉన్న పిల్లలకు ఇక్కడ ప్రత్యేక చికిత్సను అందిస్తున్నారు. ఇందుకోసం అవసరమైన అన్ని వైద్య పరికరాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ముగ్గురు చిన్నపిల్లల వైద్య నిపుణులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. నెలలు తక్కువగా పుట్టిన పిల్లలతో పాటు బరువు తక్కువ ఉన్న వారికి మంచి వైద్య సదుపాయాలు ఇక్కడ ఉన్నాయని రాయలసీమ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ పార్థసారథి కోరుతున్నారు. అలాగే చిన్నపిల్లల హాస్పిటల్లో పిల్లలకి అవసరమైన తల్లిపాలు రోటరీ క్లబ్ పేరుతో మదర్ మిల్క్ బ్యాంక్ను త్వరలో ప్రారంభిస్తున్నామని సూపరింటెండెంట్ మీడియాకు తెలిపారు.
నెలలు నిండకుండానే కాన్పులయ్యేటువంటి కేసులు కొన్ని ఎక్కువ కనిపిస్తుంటాయి. వాటికి ఆ బేబీలకు సరైనటువంటి చికిత్స అందించడానికి మన దగ్గర ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి సదుపాయం ఉన్నది. దీన్ని SNCU అంటాము. ఇక్కడ మనకు 20 బెడ్డెడ్ ఉంది, కానీ ఒక్కోసారి 30-35 మంది బేబీలు కూడా అడ్మిషన్లో ఉంటున్నారు. వీళ్ళని ఎందుకంటే నెలలు తక్కువ పుట్టిన బిడ్డలు, తర్వాత ఊపిరి పుట్టిన తర్వాత ఊపిరి సరిగ్గా ఆడని బిడ్డలు, బరువు తక్కువతో పెరిగేటువంటి బిడ్డలందరినీ కూడా దీంట్లో పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి చికిత్స అందిస్తుంటాము. తర్వాత ఇంకా కూడా కష్టమయ్యి వెంటిలేటర్ అమర్చాల్సినటువంటి పరిస్థితి వస్తే NICU అనేటువంటి ఇంకొక యూనిట్ ఉంది రుయా హాస్పిటల్లో, దానికి తరలించడం జరుగుతుంది. సో ప్రతి బేబీని కూడా సాధ్యమైనంత వరకు బ్రతికించడానికి ట్రై చేసి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ ఉంటారు. తర్వాత కంగారు మదర్ టెస్ట్ అని అది అంటాము. దాంట్లో కూడా తల్లిని బిడ్డకు ఛాతీ మీద పెట్టి ఉండేటువంటి, ఎందుకంటే వెచ్చగా ఉండటానికి చేస్తూ ఆ మెథడ్ను కూడా మనం పాటిస్తున్నాము. ఇలాంటి సౌకర్యాలు అన్నీ కూడా బయట ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా మన దగ్గర అన్నీ ఉన్నాయి. వెంటిలేటర్లు ఉన్నాయి, తర్వాత సిప్యాప్లు ఉన్నాయి, కావాల్సినటువంటి టెస్టులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.